వచ్చే ఎన్నికల్లో గెలిచి వైసీపీ కుంభస్థలంపై కొడతానన్నారు Pawan Kalyan. పిఠాపురంలో ఇల్లు కట్టుకుంటానన్న జనసేన అధినేత ఇకపై అక్కడే తాను రాజకీయాలు చేస్తానన్నారు. దశాబ్దం నుంచి ఒంటరి యుద్ధం చేస్తున్న తనను ఈ ఎన్నికల్లో పిఠాపురం ప్రజలు ఆశీర్వదించాలని కోరారు. పిఠాపురాన్ని మోడల్ నియోజకవర్గంగా అభివృద్ధి చేస్తానన్నారు.
పిఠాపురంలో తొలిసారి ఎన్నికల ప్రచారం నిర్వహించిన Pawan Kalyan వైఎస్ జగన్ ప్రభుత్వ విధానాలపై మండిపడ్డారు. ఒక్క ఎన్నిక కోసం తాను పిఠాపురం రాలేదన్న Pawan Kalyan నియోజకవర్గాన్ని తాను గుండెల్లో పెట్టుకుంటానన్నారు. నియోజకవర్గంలోని యాభై నాలుగు గ్రామాల బాధ్యత తనదేనన్నారు Pawan Kalyan.
ఓడిపోయినా కానీ దశాబ్దం నుంచి ఒంటరి యుద్ధం చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు దాకా నేను నోరు తెరిచి ఎవరిని ఏం అడగల. పంతొమ్మిదిలో కూడా నన్ను గెలిపించండి అని అడగడానికి కూడా నాకేంటో మనస్కరించలా. ఈ రోజున నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మిమ్మల్ని ఆర్థిస్తున్నాను, నేను మీకోసం నిలబడతాను, మీ ఆశీర్వాదాలు కావాలి, నన్ను గెలిపించండి.
వైసీపీ ఫ్యాన్కు సౌండ్ ఎక్కువ, గాలి తక్కువ అన్నారు Pawan Kalyan. ఇరవై ఐదేళ్ల భవిష్యత్తు కావాలా లేక ఐదు వేల డబ్బులు కావాలో యువత ఆలోచించాలన్నారు. ఒక్క ఎమ్మెల్యే కూడా లేని తనను జగన్ పెత్తందారి అంటున్నారని, ప్రజాబలం ధనమైతే తాను ధనవంతుణ్ణన్నారు. జగన్ ప్రభుత్వంలోని మంత్రులు, ఎమ్మెల్యేలు అవినీతిలో కూరుకుపోయారని ఆరోపించారు Pawan Kalyan.
అవినీతి నిరోధక శాఖ టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తే నాలుగు సంవత్సరాల్లో ఎనిమిది లక్షల కంప్లైంట్స్ ఫిర్యాదులు వెళ్ళినాయి. రెండు లక్షలు ఫిర్యాదులు ఓన్లీ వారి మంత్రివర్గం సిబ్బంది మీదే, ఇంకో నాలుగు లక్షలు వారి ఎమ్మెల్యేల మీద, ఎమ్మెల్సీల మీద. వీళ్ళందరూ అంట పాపం కూర్చోబెట్టి అవినీతి లేదంట వీళ్ళు ఎవరి దగ్గర ఎవరి దగ్గర డబ్బులుండవు, ఎవరి దగ్గర అవినీతి లేదు. మరి అవినీతి లేకపోతే ఈ రోజున జగన్ని ఎందుకు ప్రజలందరూ వెనక్కి పంపించాలని చూస్తూ ఉన్నారు? మీరు ఆలోచించండి.
వారాహి వాహనంలో Pawan Kalyan ప్రచారానికి తొలుత అనుమతి నిరాకరించారు అధికారులు. చిన్నపాటి డీసీఎంకి మాత్రమే పర్మిషన్ ఇస్తామని స్పష్టం చేశారు. నాటకీయ పరిణామాల అనంతరం వారాహికి అనుమతి లభించడంతో ప్రచారం నిర్వహించారు Pawan Kalyan. నియోజకవర్గ పర్యటనలో భాగంగా పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మతో పాటు టీడీపీ నేతలు, కార్యకర్తలతో సమావేశమయ్యారు Pawan Kalyan. టీడీపీ అభ్యర్థులతో పాటు కూటమి అభ్యర్థులందరి విజయానికి పనిచేయాలని ఈ సందర్భంగా పార్టీ నేతలకు పిలుపునిచ్చారు వర్మ. పిఠాపురంపై నమ్మకంతో పవన్ పోటీ చేస్తున్నారని, పవన్ గెలుపు బాధ్యతలు మన భుజాలపై వేసుకోవాలన్నారు. ఏపీ ప్రజల భవిష్యత్తు కోసమే టీడీపీ, బీజేపీ, జనసేనలు కూటమిగా ఏర్పడ్డాయన్నారు Pawan Kalyan.
అన్ని స్థానాల్లో జన సైనికులు, జనసేన నాయకులు, వీర మహిళలు, తెలుగుదేశం పార్టీ నాయకుల విజయం కోసం ఎలా కృషి చేస్తున్నారో, ఈ రోజున పిఠాపురంలో జనసేన అధ్యక్షుడైన నా విజయం కోసం మీరందరూ కృషి చేయడం, ముఖ్యంగా వర్మ గారు నాకు అండగా నిలబడటం.
తొలి విడత ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏప్రిల్ రెండు వరకు పిఠాపురంలో పర్యటించనున్నారు Pawan Kalyan. ఏప్రిల్ మూడున తెనాలి, నాలుగున నెల్లిమర్ల, ఐదున అనకాపల్లి, ఆరున యలమంచిలి, ఏడున పెందుర్తి, ఎనిమిదిన కాకినాడ రూరల్, తొమ్మిదిన పిఠాపురం, పదిన రాజోలు, పదకొండున పి గన్నవరం, పన్నెండున రాజానగరం నియోజకవర్గంలో పాల్గొంటారు.